Hi, welcome to my channel సరదాగా కాసేపు. Please subscribe my channel. మీరు నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇవాళ మీకు 4 వెరైటీ శారీస్ చూపిస్తున్నాను. ఇవి కంచి బిగ్ బార్డర్ శారీస్ అండి. కంచిపట్టులోనే బిగ్ బార్డర్ శారీస్, మంచి కలర్ కాంబినేషన్లో ఉన్నాయి శారీస్. గ్రాండ్ లుక్ ఉంటుందండి శారీస్, చాలా బాగుంటాయి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. శారీస్ అన్నీ రెడీ టు సేల్ అండి. చూడండి, మంచి కలర్ కాంబినేషన్లో ఉన్నాయి శారీస్. మీకు ఏ శారీ అయినా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ కాస్ట్ డీటెయిల్స్ అన్నీ చెప్తానండి. మీకు శారీ కొరియర్లో పంపించడం జరుగుతుంది. దీంట్లోనే ఇంకో వెరైటీ మీకు పోచంపల్లి శారీస్లోనే కంచి బార్డర్ శారీస్ కూడా ఇవాళ మీకు చూపిస్తున్నాను. ఇవి చూడండి, పోచంపల్లి కంచి బార్డర్ శారీస్ అండి, బిగ్ బార్డర్ శారీస్. ఇవి కూడా మంచి కలర్ కాంబినేషన్లో ఉన్నాయి శారీస్. క్లాత్ చాలా బాగుంటుంది. క్లాత్ గురించి మీకు నేను గ్యారంటీ ఇవ్వగలను. శారీస్ అన్నీ మీకు కొరియర్లో పంపించడం జరుగుతుంది. మీరు మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు శారీ కొరియర్లో పంపించడం జరుగుతుంది. నేను వాట్సాప్ నెంబర్ వీడియో ఎండింగ్లో ఇచ్చాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మీకు ఇందులోనే ఇంకో వెరైటీ మీకు బనారస్ డిజైనరీ శారీస్ అండి. ఇవి బనారస్ డిజైనరీ శారీస్. ఇవి కూడా చాలా బాగుంటాయి శారీస్. దీంట్లోనే ఇంకో వెరైటీ పోచంపల్లిలోనే ఇక్కత్ కాటన్ శారీస్ అండి. ఇవి పోచంపల్లి కాటన్ శారీస్. ఓకే, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.